I M F, International Monetary Fund కావాలని చెప్పి, ఎందుకంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి ఎక్కువగా నిధులు ఇచ్చేవి, నిధులు సమకూర్చేవి రెండు దేశాలు, ఒకటి చైనా, రెండు అమెరికా. కావాలని చెప్పి మసిపూసి మారేడుకాయం చేయాలని భారతదేశం యొక్క వృద్ధి రేటు తగ్గుతుంది, ఐదు లక్షల ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి చేరటానికి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పడుతుంది, అంతేకాకుండా ద్రవ్య లోటు కూడా ఏర్పడుతున్నది అని రకరకాలుగా విమర్శలు చేస్తున్నది. దీంట్లో వాస్తవం లేదు. ఎందుకంటే మనం అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి చాలా దగ్గరలో ఉన్నాం. ఈ విషయం నేనుగా చెప్పేది, డైరెక్ట్గా ట్రంపే చెప్తున్నాడు. పోనీ మన మోడీ గారు చెప్తున్నారో లేకుంటే పీయూష్ గోయల్ చెప్పాడో అనుకుంటే అది వేరే విషయం. వీళ్ళెవ్వరు కాదు, డైరెక్ట్గా మన ట్రంప్ తన కంపు నోటి నుంచి పలికిన మాటలవి. త్వరలోనే మేము ఒక చక్కని ఒడంబడిక కుదుర్చుకుంటామని. తాత్కాలికంగా కొన్ని చోట్ల, ఎందుకంటే మనం యాభై శాతం ఈ ఇది టారిఫ్లు ఇప్పుడు కడుతున్నాం కాబట్టి, అక్కడ ప్రజలు కడుతున్నారు కాబట్టి కొద్దిగా లేకనా ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఇది తాత్కాలికం. బట్ భారతదేశం దీర్ఘ ఆలోచనలో చూసుకుంటే, దీర్ఘ ప్రణాళికలో చూసుకుంటే మనకి ఏమాత్రం సమస్య కాదు, కాలేదు. మనం అనుకున్న ఎకానమీ త్వరలో రీచ్ అవుతాం. ఇది కేవలం ఇతర దేశాలు వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్లు భారతదేశంలో జరగకుండా ఉండటానికి, భారతదేశాన్ని అభివృద్ధిని కుంటుపరచడానికి మాత్రమే ఐఎంఎఫ్ చేస్తున్న ఈ చెత్త పని ఇది. మరి ఇప్పటికైనా ఐఎంఎఫ్ తన విధానం మార్చుకోవాలని భారతదేశం కోరుతున్నది. అదే విధంగా ప్రజలంతా కూడా ఐఎంఎఫ్ విధానాలని ఎండగడుతున్నారు. అంతేకాకుండా ఇలాంటి చెత్త వాగుడు వాగకూడదని చెప్పి ఐఎంఎఫ్ని నిందిస్తున్నారు కూడా, వాళ్ళు హెచ్చరిస్తున్నారు కూడా. సియుబిఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, GUDIGANTALLU T V nine.